సేవికలందరికీ మరియు విచ్చేసిన అతిథులందరికీ నా నమస్కారం, శుభ సాయంత్రం. నా పేరు జ్యోత్స్నా శశిధర్. నేను ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఆంగ్ల అధ్యాపకురాలుగా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా ఇంత గొప్ప ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న కార్యనిర్వాహక వర్గానికి నా అభినందనలు తెలియజేసుకుంటూ, అందరికీ గడిచిపోయినటువంటి విజయదశమి శుభాకాంక్షలు. ఎందుకంటే మనందరం అంగరంగ వైభవంగా విజయదశమిని సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మొదటగా విజయదశమి అనే మాట గుర్తుకు రాగానే మనందరికీ గుర్తుకొచ్చేది రెండే. ఒకటి బతుకమ్మ పండుగ, ప్రపంచంలోనే ఎంతో విశిష్టమైనటువంటి పూల పండుగ. కేవలం ఆ ప్రాముఖ్యత మన తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ఉంది అది. అలాగే ఆ అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ నవరాత్రులు మనకి జ్ఞాపకం వస్తూ ఉంటాయి. అయితే ప్రాచీన కాలం నుంచి మన సనాతన భారతావనిలో ప్రతి పండగకి ఒక పరమార్థము, ఒక ధర్మ ఆచరణ, ఈ రెండు మనం చూస్తూ వస్తూ ఉన్నాం. అయితే నవరాత్రి విషయానికి వస్తే, నవరాత్రి లేదా విజయదశమి అనగానే మనందరం ఇప్పటి వరకు చెప్పుకుంటూ వస్తుంది ఒకటే, చెడు పైన మంచి విజయం సాధించింది ఆ మహిషాసుర మర్దిని, మహిషాసురుని సంహారం చేసింది కాబట్టే దీనికి చిహ్నంగా మనం దసరా పండగని లేదా విజయదశమిని జరుపుకుంటూ ఉంటున్నాం. అలాగే నవరాత్రుల్లోనూ దుర్గమ్మని ఆరాధన చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. అంటే ప్రాచీన కాలంతో మనం పోల్చుకున్నట్టయితే ఇప్పుడు ప్రస్తుతం విజయదశమి తీరు మారిపోయింది. అంటే దుర్గా నవరాత్రులు అనగానే కేవలం దుర్గారాధన చేసేయడము, అమ్మవారిని పెట్టేయడము, 9 అలంకారాల్లో 9 రూపాల్లో అమ్మవారిని కొలుచుకోవడం మాత్రమే చేస్తున్నారు తప్ప దాని వెనక దాగున్న పరమార్థాన్ని, ముఖ్య సందేశాన్ని దాదాపుగా అందరం మర్చిపోయారు. సో ఇక్కడ నవరాత్రి అంటే కేవలం దుర్గాదేవి ఆరాధన మాత్రమే కాదమ్మా. ఇక్కడ ఒక స్త్రీ శక్తి, స్త్రీ జీవితంలో తన పూర్తి చక్రం యొక్క సాఫల్యత, అట్లాగే స్త్రీ శక్తికి చిహ్నమే నవరాత్రి ఉత్సవాలు. ఎందుకంటే మనం అమ్మని కొలుచుకునే 9 రూపాయలు కనుక మనం నిశితంగా గమనిస్తే, శైలపుత్రి అంటే ఎంతో సుకుమారమైన కుమారి రూపం నుండి మొదలుపెట్టి స్కందమాత వరకు, అలాగే ఏదైనా సరే ఎలాంటి పరిస్థితిలోనైనా సరే చేతిలో త్రిశూలంతో అధర్మాన్ని అంతం చేయగల శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని. సో ఇదొక చక్రం, ఒక స్త్రీ యొక్క జీవిత చక్రం. అంటే అమ్మాయి నుండి అమ్మగా మారే వరకు, చివరికి సమాజంలో తన కుటుంబాన్ని మార్చుకుని ధర్మ సంస్థాపన చేయగలిగేటువంటి శక్తి కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ఉంది. కాబట్టి మన పూర్వీకులు ఆ అమ్మ నవరూపాలలో స్త్రీ యొక్క జీవిత చక్రాన్ని మనకి ప్రస్ఫుటంగా చూపించారు. కానీ మనం దాన్ని మర్చిపోయి కేవలం దుర్గారాధన, భజనలు, పాటలు వీటితో మాత్రమే గడిపేస్తూ ఉన్నాం. సో నేను ఈ సందర్భంగా, ఈ వేదిక సందర్భంగా నేను ఇక్కడ అందరికీ తెలియజేసేది ఏమిటి అంటే, నిజానికి నవరాత్రి యొక్క పరమార్థం మన లోపల దాగి ఉన్నటువంటి అంతర్లీనమైన శక్తిని మనం చైతన్యం చేసుకోవాలి, జాగృతపరచుకోవాలి. దానికోసం మనం తపస్సులు, యాగాలు చేయాల్సిన అవసరం లేదు. మన లోపల దాగి ఉన్న చెడుని మనం మన వివేకంతో జయించగలిగితే మన లోపల ఉన్న శక్తి జాగృతం అవుతుంది. సో అదే నవరాత్రి యొక్క పరమార్థం. నిజానికి ఇక్కడ ఉన్న ప్రతి అమ్మాయి, ప్రతి కుటుంబంలోని ప్రతి అమ్మాయి, ప్రతి స్త్రీ ఒక శక్తి స్వరూపిణి. ఎందుకు అంటే ఒక కుటుంబాన్ని మార్చగలిగిన శక్తి స్త్రీకి మాత్రమే ఉంది. అందుకే మన సనాతన భారతదేశంలో ఇప్పటి వరకు స్త్రీని ఆరాధించే సంస్కృతి మనకు మాత్రమే ఉంది. అందుకే ప్రపంచంలో ఉన్న ఉన్నత లక్షణాలు కలిగిన ప్రతి దాన్ని స్త్రీతత్వంతో పోలుస్తూ వచ్చారు మన వాళ్ళంతా. కాబట్టి ఈ సభా వేదికగా నేను మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మన లోపల అంటే ఏదైతే నవరాత్రి ఉత్సవాలు ఉన్నాయో కేవలం పండగలాగా కాకుండా ఆ దానిలోని పరమార్థాన్ని తెలుసుకొని మన ప్రతి ఒక్కరిలోనూ అంతర్లీనంగా దాగి ఉన్న శక్తిని, మన చైతన్యాన్ని మనం జాగృతపరచుకోగలిగితే, ముందుగా మన కుటుంబాన్ని మనం మార్చుకోగలిగితే ఆ కుటుంబం సమాజాన్ని మార్చుతుంది. అలాగే సమాజం పూర్తి దేశంతో ముడిపడి ఉంటుంది. సమాజం అంటే దేశం రెండు వేరు వేరు కాదు. ఎక్కడైతే కుటుంబం ఒక తల్లి వల్ల మారుతుందో ఆ దేశం ఆటోమేటిక్గా అంటే దానంతటా అదే పురోభివృద్ధి సాధిస్తుంది. సో ప్రస్తుతానికి మన భారతదేశం అన్ని రంగాల్లోనూ ముందు ఉంది. దానికి కారణం మన దేశంలో ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న మహిళలే అని నేను సగర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే అన్ని రంగాల్లోనూ ముందున్నారు. అలాగే ఈ నవరాత్రి యొక్క అంతర్భాగంగా ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం తెలుసుకొని మనం మారుతూ దేనికైనా అంటే అందరూ ధర్మ మార్గంలో నడుస్తూ మన దేశాన్ని పురోభివృద్ధిలో తీసుకెళ్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సేవికా సమితికి అందరికీ ధన్యవాదాలు.